జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము, మోక్ష సన్యాసయోగము, 14వ శ్లోకము. అధిష్టానం తథా కర్త కరణంచ పృథక్విధం వివిధా చ పృథక్ చేష్టా దైవంచ ఏవ అత్ర పంచమం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఒక కర్మ జరగాలి అనంటే, ఒక కర్మ పుట్టాలి అనంటే 5 కారణాలు, 5 హేతువులు ఉంటాయి అని కదా చెప్పాను. అవేమిటంటే శరీరము ఒకటి, రెండవది జీవాత్మ, మూడవది ఇంద్రియాలు, 4 శరీరములో జరిగేటటువంటి ప్రాణవాయువు యొక్క సంచారం, ఇక ఐదవది అంతర్యామిగా ఉన్నటువంటి నేను పరమాత్మను అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఈ ఐదింటి వలన కర్మ పుడుతుంది. ఒక కర్మ, ఒక పని పుట్టాలి అనంటే శరీరము, శరీరమును ధరించినటువంటి జీవుడు, జీవుడు శరీరము ద్వారా పనిచేయడానికి ఉన్నటువంటి మనస్సు, ఇంద్రియాలు, ఆయా ఇంద్రియముల ద్వారా పనులు జరగడానికి కావలసినటువంటి ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన అనేటటువంటి పంచవాయువులు, మరియు ప్రధానముగా అంతర్యామిగా ఉన్నటువంటి నేను పరమాత్మను అంటూ శ్రీకృష్ణ భగవానుడు ప్రతి పని జరగడానికి ఉండేటటువంటి 5 కారణాలను స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ మనము చేస్తున్నటువంటి ప్రతి పని భగవానుడు చెప్పినటువంటి ఆ ఐదింటి వలన జరుగుతున్నది అని సంతతము జ్ఞాపకం చేసుకుంటూ, అందులో అత్యంత ప్రధానమైనటువంటి కారణం భగవానుడే అని, ఆ భగవానుడి వలననే మనము పనులు చేయగలుగుతున్నామని నిరంతరము జ్ఞాపకం చేసుకుంటూ, ప్రతి పనిని ఆ పరమాత్మ సేవగా, ఆ పరమాత్మకు తృప్తి కలిగేటట్టుగా చేసే ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అధిష్టానం తథా కర్త కరణం చ పృథక్ విధం వివిధా చ పృథక్ చేష్టాః దైవం చైవాత్ర పంచమం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మోహిని రూపములో ఉన్నటువంటి పరమాత్మ రాహువు అనేటటువంటి రాక్షసుడి యొక్క శిరస్సును ఖండించి దేవతలకు అమృతాన్ని ఇచ్చి, ఇక వారి అమృతపానము పూర్తి కాగానే పశ్యతాం అసుర ఇంద్రాణాం స్వం రూపం జగృహే హరిః. ఒక్క బొట్టు చిక్కకుండగా సకల సుధారసమున్ అమర సంఘంబులకు ప్రకటించి పోసి హరి తన సుకరాకృతి దాల్చెన్. మోహిని రూపములో ఉన్నటువంటి శ్రీహరి శ్రీమన్నారాయణుడు అప్పుడు రాక్షసులందరూ చూస్తూ ఉండగా తన యొక్క స్వస్వరూపాన్ని పొందాడు. లోక కళ్యాణకాంక్షి అయినటువంటి పరమాత్మ శ్రీమన్నారాయణుడు మోహినీ స్వరూపము నుండి తన యొక్క స్వస్వరూపాన్ని పొందాడు. ఆ రకంగా శ్రీశుక యోగీంద్రుల వారు ఈ విషయాన్ని తెలియచేస్తూ ఇందులో మనమందరము గ్రహించగలిగినటువంటి ఒక విషయాన్ని అందిస్తూ ఉన్నాడు. అదేమిటి అనంటే, దేవతలకు అమృతము లభించింది, రాక్షసులకు మాత్రము లభించలేదు. కారణమేమిటి? ఒకే ప్రదేశములో ఇద్దరూ ప్రయత్నం చేశారు, ఒకే సమయములో ఇద్దరూ ప్రయత్నం చేశారు. ఇద్దరు కలిసి, అంటే దేవతలు రాక్షసులు వారిద్దరూ కలిసి సమంగానే మందర పర్వతముతో మధించారు క్షీరసాగరాన్ని. ఇద్దరూ అమృతాన్ని పొందాలనే కోరికతోనే ఆ కర్మ చేశారు. కానీ దేవతలకేమో ఫలము లభించింది, రాక్షసులకు ఫలితము లభించలేదు. ఎందుకంటే యత్పాదపంకజరజ శ్రయనాత్, అన్నీ సమంగానే చేసినా దేవతలు మాత్రం ఆ శ్రీమన్నారాయణుడి యొక్క శ్రీచరణారవిందములయందు శరణాగతి చేశారు. అసురులు రాక్షసులు శరణాగతి చేయలేదు కనుక వారికి ఫలము లభించలేదు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు మనందరికీ. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము 14వ శ్లోకము. అధిష్టానం తథా కర్త కరణం చ పృథగ్విధం వివిధాశ్చ పృథక్ చేష్టాః దైవం చైవాత్ర పంచమం. అధిష్టానం తథా కర్త కరణం చ పృథగ్విధం వివిధాశ్చ పృథక్ చేష్టాః దైవం చైవాత్ర పంచమం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.